చీపురుపల్లి నియోజకవర్గం గొర్ల మండలంలో గత సంవత్సరం అక్టోబర్న డయేరియాతో మృతి చెందిన కుటుంబాలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ బాధిత కుటుంబాలను పరామర్శించి ఒక కుటుంబానికి లక్ష రూపాయల సహాయం కింద ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే లోకం మాధవి ఆధ్వర్యంలో A P TIDCO chairman Vemulawada Ajay Kumar, A P Swaroop chairman Shivashankar, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి ఆధ్వర్యంలో బాధిత కుటుంబాలకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శివశంకర్ మాట్లాడుతూ ఎవరికైనా కష్టం వస్తే వారిని ఆదుకోవడంలో పవన్ కళ్యాణ్ ముందుంటారని, రాష్ట్రంలో రైతులు మత్స్యకారులను ఆదుకోవడమే కాకుండా ఇప్పుడు గొర్ల నియోజకవర్గంలో అతిసారతో మరణించిన కుటుంబాలను ఆదుకోవడం జరిగిందని పవన్ కళ్యాణ్ నాయకుడు రాష్ట్రానికి కాదు దేశానికి కావాలన్నారు.
Ma'am, please come on to the dais ma'am. జిల్లా నుంచి వచ్చిన దుప్పలపూడి నాగేశ్వరరావు సార్ కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. మన పడాల అరుణమ్మ గారు అలానే పాటించాలి. దయచేసి అందరూ కూడా వారు వారి సీట్లలో కూర్చుంటారని కోరుకుంటున్నాం. మనందరి ఆత్మబంధు పైన విక్రమ్ సార్ కూడా వేదికను.
వారు మనసు చలించి వారు తన సొంత ఆదాయంలోంచి బాధితులందరికీ కూడా సహాయం అందించి నేను మీకు ఆపన్నుడిగా ఉన్నాను అని తెలియచే కార్యక్రమం ఉద్దేశం ఈరోజు మనం పెట్టుకుంటున్నాం. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఒక ఇంటిలో ఒక ప్రాణం పోతే మనం దాన్ని రీప్లేస్ చేయలేము, కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, నేను వెన్నంటి ఉంటాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము గుర్రలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియనిది కాదు. మారుమూల అనేక సందర్భాలలో వారు మన వెనక ఉన్నారు. జనసేన పార్టీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనందరము కూడా, ఇటువంటి మూగజీవులు వాయిస్లెస్ పీపుల్ తరపున పోరాడడానికే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారు. పెట్టుబడిదారీ రాజకీయాలు, ఆధిపత్య రాజకీయాల వల్ల నలిగిపోతున్నారు సామాన్య మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల వారు. వాళ్ళకి అండదండగా ఉండి రాజకీయ ప్రక్రియ వాళ్ళ చుట్టూ తిప్పాలన్నటువంటి ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించడం జరిగింది. ఇది మనం గ్రహించాలి.
అలాగే one vote one man one one value అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే సిద్ధాంతాన్ని రాజ్యాంగ సభలో చెప్పారో దానికి అనుగుణంగా పూరి గుడిసెల్లో ఉన్నవాడితో కూడా నేను రాజకీయం చేయిస్తానన్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నాయకత్వం బలోపేతం అవ్వాల్సినటువంటి అవసరం శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు ఉంది. ఎందుకంటే బాధలు ఎక్కడుంటే ఆ బాధ పడేవాడి దగ్గర నుంచే నాయకత్వం రావాలని కోరుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మనకి పొంచి ఉంటారు, పక్కనే ఉంటారు అనమాట, ఏదో ఒకటి రాయిసరడానికి. ఆ వ్యక్తి గొప్పతనాన్ని గుర్తించే కంటే
ఇచ్చి మనందరికీ కూడా అండగా నిలబడ్డాడు. సుమారు నాలుగు వందల పైచీలకు కుటుంబాలని ఐదు లక్షల చెక్కులు ఇచ్చి ఆదుకున్నాడు. ఆయన ఏ విషయంలోని సంశయించడానికి వీల్లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా నేను ప్రజల కోసమే పాటుపడతానన్న మహానుభావుడైన మేమందరం కూడా ఈరోజు నేను చెప్తున్నాను, ఆయన వెనకాతలే నడుస్తాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు జనసేన పార్టీ వైపు చూస్తున్నారు. వైసీపీ అయిపోయింది, గతం నాస్తి వాళ్ళు, మళ్ళీ వైసీపీ బతుకుతుందా చెప్పండి? పెట్టే ఛాన్సే లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నికార్సైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఆయన ఏ శాఖ అయినా తీసుకోవచ్చు, ప్రశాంతంగా ఏసీ రూముల్లో కూర్చోవచ్చు. కానీ ఆయన ఎందుకు తెలుసా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్నారు? పల్లెలు అభివృద్ధి చెందాలి. పల్లెల్లో ప్రజలు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు, వలసలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఆ శాఖను తీసుకున్నారు ఆయన. ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా మీ అందరికీను? మన ప్రాంతంలో ఎక్కువగా మలమూత్ర బహిరంగ మలమూత్ర విసర్జన ఉంటున్నది. మన ప్రాంతంలో మనకి నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉన్నది, అవునా కాదా? కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గడపకి మంచినీరు రావాలి. అది పూర్తి చేసి ప్రతి పల్లె కూడా అందంగా, ఆనందంగా, చెత్త లేకుండా ఆరోగ్యంగా ఉండాలన్న నిర్ణయం తీసుకొని దానికి తగ్గట్టుగా ఆయన ప్రతి అడుగు వేస్తున్నారు, నిరంతరం కృషి చేస్తున్నారు. దానికి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మనమందరం కూడా అక్టోబర్లో జరిగిన దుర్ఘటన, డయేరియా వచ్చింది, నీటి కలుషితం మనందరికీ తెలుసు అది. కానీ ఇప్పటికి కూడా మనం ఇంకా బాధ్యతగా ఉండట్లేదు. మనం బయటికి మలమూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు ఆలోచించాలి. అలాగే మన నీటి సోర్స్ ఇక్కడ ఉంది గుర్లలో, అక్కడ నీళ్ళు ఉన్నాయి కదా అని అక్కడ మనం బహిరంగ మలమూత్ర విసర్జన చేస్తే బాగుంటుందో చెప్పండి?